ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూన్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు వీళ్ళు తీసుకోవాలి?
వృశ్చిక రాశి వారికి గురుబలం తగ్గుతుంది. ఈ వృశ్చిక రాశికి ఏంటంటే తేలు అనమాట. వీళ్ళు ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు ప్రతి పని కూడా డేర్ అండ్ డాషింగ్గా దూసుకుని వెళ్ళిపోతారు. బాగానే ఉంది. ఇద్దరి మధ్య గొడవలు అనవసరమైన విషయాల్లో కేలు పెట్టేసి తన్నులు తినేసి వచ్చేస్తూ ఉంటారు. వెళ్ళకూడదు అలా. ఇప్పుడు అవతల వాళ్ళకి శ్రేయస్ చేద్దామనో, లేకపోతే ఏదో బుర్ర లేకుండా ఆలోచన, లేకపోతే వీళ్ళ స్వలాభమో ఏదో ఒకటి మొత్తం మీద వృశ్చికం అంటే తేలని ఊరికనే పెట్టలా. ఇప్పుడు ఒక్కొక్క ఎవరికి ఏ రాశి వాళ్ళకి ఏ బొమ్మ పెట్టారో ఆ లక్షణాలు ఉంటాయని అర్థం. తేలేం చేస్తే కుట్టేస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేస్తారమ్మా, కొడతారు వాళ్ళ జోలికి వెళ్తే. వాళ్ళ జోలికి వెళ్ళకుండా పక్క నుంచి వెళ్తే ఏమనరు. ప్రేమ వ్యవహారాలలో సెకండ్ క్లాస్ ఈ వీళ్ళదే అనమాట. సెకండ్ మార్క్ ఎక్కువ వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ ప్రేమ వివాహాలు చేసుకుంటారు, యాక్టివ్గా ఉంటారు, ముందుకు దూసుకెళ్తారు. ఆ తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే అంతే స్పీడ్గా, ఎంత స్పీడ్గా ప్రేమలో దూసుకెళ్లారో అంతే స్పీడ్గా ప్రేమలో నుంచి వెనక్కి నుంచి ఎస్కేప్ అయిపోతారు. This is the quality of scorpion, వృశ్చిక రాశి. ఆ తర్వాత ఇప్పుడు గురుబలం తగ్గింది కొంచెం. ఆ తర్వాత దానికి తగ్గట్టుగా ఈ యొక్క రాహు పరిస్థితి, అర్ధాష్టమ రాహువు, పంచమ శని జరుగుతుంది. ఇవన్నీ చూసిన తర్వాత మాకు ఇప్పటికే అర్థమైపోయిందండి మా జాతకం ఈ నెల బాగాలేదని ఒక కన్క్లూజన్కి వచ్చేస్తారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు వద్దు అని చెప్తున్నాను వాళ్ళకి. మిగతా గ్రహాలు ఉంటాయన్నమాట బ్యాలెన్స్ చేసేవి, ఈ గ్రహాలు బాగా లేకపోయినా వీళ్ళందరికీ కూడా ఎప్పుడంటే మనకి ఈ అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు మనం చూసుకున్నప్పుడు ఈ యొక్క గురుడు వక్రించడాలు ఇలాంటివన్నీ ఎలా అయితే ఉన్నాయో మనకి ఈ నెలలో when we are talking about June నెల శుక్రుడి పరిస్థితి, బుధుడి పరిస్థితి బాగున్నాయి. అండ్ కుజుడు కూడా భూములకు సంబంధించినటువంటి ప్లానెట్ కూడా కొంచెం సింహరాశిలోకి వస్తున్నాడు. సో దీనివల్ల మనకేమవుతుందంటే చక్కగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు డిస్కరేజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు చేస్తున్నటువంటి ఎవరు ఏం చేస్తున్నారో ఆ వ్యాపారాలన్నీ కూడా కంటిన్యూస్గా వీళ్ళు చేసుకోవచ్చు చక్కగా. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీళ్ళందరికీ చెప్పబోయేది వృశ్చిక రాశి వాళ్ళకి రాజకీయాలలో బాగుంటుంది. రాజకీయాల్లో వీళ్ళు బిజినెస్లు అంటే వ్యాపారాలనే కాకుండా రాజకీయాన్ని మించిన బిజినెస్ లేదు ఇది. కాబట్టి అందరూ కూడా కొత్తగా రాజకీయాల్లో యూత్ని ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి రమ్మని స్వామి వివేకానంద ప్రోత్సహిస్తూ ఉంటాడు. అలాగా మొత్తం వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా రాజకీయ రంగంలోకి వెళ్తే మంచిది.
అలాగే సినిమా రంగంలో పెట్టుబడులు పెట్టుకుంటే మంచిది. వీళ్ళు సినిమా రంగము, మీడియా రంగానికి వీళ్ళు చక్కగా స్లీపింగ్ పార్ట్నర్స్గా అయినా సరే ఉండి వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటే సమాజాన్ని, మిగతా వ్యాపారాల్లో ఏంటంటే పోతాయి, డబ్బులు పోతాయి, మోసం చేస్తే. ఇక్కడ అలా కాదు, సమాజానికి మెసేజ్ అన్నా ఇస్తాం కనీసం, అట్లీస్ట్ సమాజానికి we are helping అనమాట. అందుకని ఈ భూముల మీద డబ్బులు దాచుకోవడాలు, ఈ యొక్క బంగారం మీద డబ్బులు దాచుకోవడాలు ఇలాంటివి చేయకూడదు ఈ వృశ్చిక రాశి వాళ్ళు, అసలు బాగుండలే. సో అప్పుడు వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వివాహాలు ఇంకొంచెం టైం పడుతుంది, వెంటనే అవ్వవు. అలాగే ఈ అనారోగ్యాలు ఎందుకు ఇస్తారు? పూర్వజన్మకృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మల్లో పాపాలు చేస్తే ఈ జన్మల్లో రోగరూపాల్లో వస్తాయన్నమాట. కాబట్టి ఎవరికైతే ఉబ్బసము, ఈ యొక్క నీరసము, లివర్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్నాయో అవి ఇప్పుడు ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా చాలామందికి కొంచెం పెరాలసిస్ స్ట్రోక్స్ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన వీళ్ళు కొంచెం మంచి హ్యాబిట్స్, హెల్తీ హ్యాబిట్స్ మంచిగా పెట్టుకుంటే బాగుంటుంది. ఓ రొటీన్ వ్యాపారాలు 4-5 వ్యాపారాలు చేసేసి ఓ తెగ డబ్బు కూడా పెడదామని అనుకుంటూ ఉంటారు. ఓ మా బార్లో మందు బాటిల్ ఎక్కడ పోతాయో అన్నట్టు అయిపోతాయో అన్నట్టు పట్టుకుంటే వరుసలో తాగేయడం కాకుండా కొంచెం లిమిటెడ్గా తాగితే హెల్త్ పెరాలసిస్ రాదు. సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు నెంబర్ 1గా ఎదుగుతారు సినిమా యాక్టర్లు. అండ్ వాళ్ళకు మంచి కీర్తి ప్రతిష్టలు అనేటటువంటివి రావడం జరుగుతాయి. ఇక స్వామీజీ రంగాల్లో ఉన్న వాళ్ళు, ఆశ్రమాలు, పీఠాలు పెట్టిన వాళ్ళు పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. దొంగ పీఠాలు, దొంగ వ్యవహారాలు చేసేటటువంటి వాళ్ళకి. సో ఇవి ఒప్పుకోవన్నమాట. దొంగ పీఠాలు, దొంగ గుళ్ళు ఇవి కట్టిన వాళ్ళు లీగల్ ప్రాబ్లమ్స్ రావడానికి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటి జోలికి వెళ్ళకూడదు. వీళ్ళు బిజినెస్ దేవుడిని బిజినెస్గా ఎందుకు చేయాలి? వీళ్ళు చేయకూడదు. బార్బర్ షాపులు పెట్టుకోండి చక్కగా. తర్వాత లెదర్ షాపులు, మనకి చెప్పులు కుట్టడాలు ఇలాంటి బిజినెస్లు అంతా శని చాలా బాగున్నాడు కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు. జూట్ ఫ్యాక్టరీస్, ఇలా జూటు, బూటు, జూటు ఈ విధంగా. తర్వాత బట్టల బిజినెస్లు కూడా బాగానే ఉంటాయి. ఆల్రెడీ రన్నింగ్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు ఈ బిజినెస్లు చేసుకోవచ్చు. ఎవరైతే లేరో అటువంటి వాళ్ళంతా కూడా సినిమా ఫీల్డ్ మీద రాజకీయ రంగాన్ని పటిష్టం చేయాల్సినటువంటి అవసరం వీళ్ళకు ఉంది. అలాగే స్కూళ్ళల్లో విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో కాలేజీల్లో వృశ్చిక రాశి వాళ్ళు, వాళ్ళ చదువులో కొంచెం వెనకబడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ యొక్క విలువ అనేటటువంటిది సమాజానికి తెలియదు, వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి. అది తెలుసుకుంటే వాళ్ళు తెలుసుకునేలాగా వీళ్ళు మరి లేని చోట, విలువ లేని చోట వీళ్ళు వెళ్ళకూడదు. అప్పుడు వీళ్ళకి మంచిగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు కష్టపడి పనిచేస్తారు కాబట్టి వీళ్ళకి ఎంత గ్రహస్థితి ఎంత బాగోకపోయినా ఇప్పుడు బాగానే దూసుకెళ్తారు. ఇప్పుడు సాధారణంగా యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే జాతకం చెప్పించుకోవడానికి వస్తారు కదా. నువ్వు మంత్రి అవుతావు, నువ్వు మినిస్టర్, నువ్వు ఎమ్మెల్యే అవుతావు, నువ్వు 10 ఎకరాలు కొంటావు అని చెప్తే ఆడు ఖుషి అనమాట. అలా కాకుండా నువ్వు అడుక్కుంటావు, నువ్వు జైలుకి వెళ్తావు, నీ పరిస్థితి బాగాలేదని చెప్తే తిట్టుకుంటాడు వాడు. సినిమాలో కూడా చెప్తాడు, జాతకం చూపించుకోవడానికి మన లక్ చెప్పించుకోవడానికి కానీ అసలే దరిద్రంగా ఉన్న జాతకం ఇంకా కిందకి వెళ్ళిపోవడానికి కాదు అని అంటారు. కానీ వాస్తవాలు ఎప్పుడు కూడా నిష్ఠూరంగా ఉంటాయన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళ యాటిట్యూడ్తో వీళ్ళు మంచిగా చేసుకోవచ్చు, వీళ్ళ జాతకాన్ని మంచిగా. ఏమిట్రా చేయాలి అని అంటే పేదవాళ్ళకి దాన ధర్మాలు చేసుకోవాలి, సాధు సత్పురుషులకి దాన ధర్మాలు చేసుకోవాలి, అనాథలకి, వికలాంగులకి. ఈ విధంగా కనుక చేసినట్లయితే సినిమా రంగంలోకి వృశ్చిక రాశి వాళ్ళు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ముందుకు దూసుకెళ్తారు. ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు రానటువంటి వాళ్ళందరికీ వస్తాయి. కానీ ఉద్యోగం వచ్చేదాకా ఒకలాగా ఉంటారు వీళ్ళు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఒకలా ఉంటారు. అలా ఉండకూడదు. ఉద్యోగం అనేది పేద ప్రజల సేవ కోసం వీళ్ళు కనుక ఉపయోగించినట్లయితే తప్పకుండా వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ వీళ్ళకి బాగా అవసరం అంటారు?
వృశ్చిక రాశి వారికి మొత్తం టోటల్ 3 గ్రహాలు పోయినాయి. గురుగ్రహము పోయే, రాహువు, శని పోయే. అందువల్ల మూడింటికి శాంతి చేసుకోవాల్సిందే. రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. ఆ తర్వాత శనికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు శనివారం నాడు గురువారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే మేడి చట్నీ, రావి చట్నీ నీళ్లు పోస్తూ పూజ చేసుకోవాలా. రావి చట్నీ, మేడి చట్నీ వీళ్ళ ఇళ్లలో పెంచుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది నాయన.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.